नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल ज़िला Congress दफ्तर में Congress के सदर Tulasi Reddy ने खिताब करते हुए कहा कि BJP की वजह से रियासत Andhra Pradesh को काफ़ी नुकसान हुआ है। उन्होंने कहा कि रोज़मर्रा की ज़िंदगी में इस्तेमाल किए जाने वाले अशियाए ज़रूरिया की कीमतों में भी बेतहाशा इजाफ़ा हुआ है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
రాష్ట్రంలోని రెండు ప్రాంతీయ పార్టీలు, ప్రధాన ప్రాంతీయ పార్టీలు వైకాపా, టీడీపీలు రాహుకేతువులుగా దాపురించాయి. BJP Andhra Pradesh కు చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసేలేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ విజయవాడ మెట్రో రైలు రాలేదు. విశాఖ రైల్వే జోన్ రాలేదు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాలేదు. కాకినాడ పెట్రో కెమికల్ కాంప్లెక్స్ రాలేదు. చివరికి ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. ఈ విధంగా BJP ప్రభుత్వం రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది. రాష్ట్రానికి ఇవన్నీ ప్రత్యేకంగా స్పెసిఫిక్గా చేసినట్టు కాకుండా ఓవరాల్గా దేశానికి BJP అనేక విధాలుగా ద్రోహం చేస్తూ ఉంది. ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది. 1947 నుంచి 2014 వరకు 67 సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ గారి వరకు 13 మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు 46 లక్షల కోట్ల రూపాయలు. ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర Modi ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 115 లక్షల కోట్ల రూపాయలు. అక్కడ 67 సంవత్సరాలు, ఇక్కడ 10 సంవత్సరాలు, 13 మంది ప్రధానులు, ఒక్క ప్రధాని, 46 లక్షల కోట్ల రూపాయలు, 115 లక్షల కోట్ల రూపాయలు. ఈ విధంగా దేశాన్ని అప్పుల భారత్ చేశాడు. రెండవది, దేశాన్ని అమ్మకానికి పెట్టాడు. నౌకాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, ఎల్ఐసి, ప్రభుత్వ రంగ సంస్థలు తెగ అమ్మేస్తున్నాడు.
మేమిద్దరము మాకిద్దరు అనే కుటుంబ నియంత్రణ స్లోగన్ లాగా ఇద్దరు గుజరాతీలు అమ్మేవారు, ఇద్దరు గుజరాతీలు కొనేవారు. నరేంద్ర Modi, అమిత్ షా అమ్మేవారు, ఆదాని అంబానీ కొనేవారు. ఈ విధంగా దేశాన్ని అమ్మకానికి పెట్టింది. మూడవది జీడిపి. జీ అంటే గ్యాస్, డి అంటే డీజిల్, పి అంటే పెట్రోల్. ఈ మూడు గతంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ ముడి చమురు ధర $140 ఉంటే అక్కడ కొని ఇక్కడ 50 రూపాయలకు లీటర్ డీజిల్, 70 రూపాయలకు లీటర్ పెట్రోల్, 410 రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరిగింది. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు $70 ఉంది. ఒకానొక సమయంలో $30 కూడా తగ్గిపోయింది. కానీ ఇక్కడ లీటర్ డీజిల్ 100 రూపాయలు, లీటర్ పెట్రోల్ 110 రూపాయలు, ఎల్పీ సిలిండరు 1200 రూపాయలు. కాబట్టి గ్యాసు, డీజిలు, పెట్రోలు అబ్నార్మల్గా పెంచడం జరిగింది. తర్వాత నిరుద్యోగం, 14 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వము పార్లమెంటుకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. కాబట్టి ఓవరాల్గా దేశానికి, ప్రజలకు అచ్చేదిన బదులు చచ్చే దినాలు దాపురించాయి Modi పాలనలో. సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది. ఇక Andhra Pradesh సంబంధించి BJP కి బలమే లేదు. ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఒకవైపు బలం లేదు, ఒకవైపు రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది. కానీ రాష్ట్రానికి చెందిన ప్రాంతీయ పార్టీలు BJP ప్రాపకం కోసం ప్రాకులాడుతున్నాయి, తెగ ప్రాకులాడుతున్నాయి. BJP చేతిలో ఈ మూడు పార్టీలు అంటే వైకాపా, TDP, జనసేనలు కీలుబొమ్మలుగా మారాయి, కబాలీలుగా మారాయి.